హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చాలా ఈజీగా చాలా తొందరగా విత్ ఇన్ ఫైవ్ మినిట్స్ అనమాట, ఐదు ఐదు నిమిషాల్లో ఖచ్చితంగా అయిపోతుంది. ఇది ఏంటో తెలుసా? పాత చింతకాయ పచ్చడి. పాత చింతకాయ పచ్చడి అనమాట. ఇది చింతకాయ పచ్చడి తొక్కు కాదండి, ఒకసారి చేసిన చింతకాయ పచ్చడి. ఈ చింతకాయ పచ్చడి నేను మామూలుగా ఎండుమిరపకాయలు అవి వేసి చేశాను అనమాట. ఎండుమిరపకాయలు వేయించి చేసిన చింతకాయ తొక్కు తీసుకుని ఎండుమిరపకాయలు, కాసిన మెంతులు, ఆవాలు, ధనియాలు వేయించేసి ఈసారి ఎప్పుడైనా మళ్ళీ ఆ రెసిపీ షేర్ చేస్తాను మీతో. ఈ ఒక్కసారి చేసిన చింతకాయ పచ్చడిని మళ్ళీ రీమేక్ అనమాట. కాస్త కొత్తదనం, కాస్త ఫ్రెష్గా అన్నంలో కలుపుకుని తినటానికి. ఇది పాతదైపోయిందని ఇంట్లో వాళ్ళు ఒక్కోసారి తినరు, ఆ ఎప్పుడో చేసింది కదా అంటారు. అలాంటప్పుడు దీన్ని పారేయకుండా మళ్ళీ దీన్ని రీమేక్ చేసామంటే ఇంకా అసలు అయిపోతుంది, ఖాళీ అయిపోతుంది అనమాట డబ్బా. సో ముందు ఈ చింతకాయ పచ్చడిని తీసి బయట పెట్టుకున్నాను. దీనికి ఏమేం కావాలంటే ఒక ఉల్లిపాయ, కొంచెమే కదండి పచ్చడి, ఒక ఉల్లిపాయ, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిరపకాయలు. ఆల్రెడీ దీంట్లో ఎండుమిరపకాయలు కారం ఉంది కాబట్టి ఈ ఉల్లిపాయకి వెల్లుల్లిపాయకి సరిపడా పచ్చిమిరపకాయలు వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇంతేనండి, ఏం లేదు, చాలా సింపుల్. మనకి ఎప్పుడన్నా ఓపిక లేనప్పుడు కానీ, లేదంటే ఏదన్నా నోటికి కాస్త అలా పుల్ల పుల్లగా తినాలనిపించినప్పుడు కానీ, ఇలా ఇంట్లో ఏదన్నా తొక్కున్నా కూడా చేసుకోవచ్చండి. ఇది చేసిన పచ్చడి ఉండాలని లేదు, చింతకాయ తొక్కు మనకు ఉంటుంది కదా, ఆ చింతకాయ తొక్కు కాస్త అలా తీసేసుకుని వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు వేసి తిప్పేసి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది అనమాట. దానికి మీరు తిరగమూత కూడా పెట్టాల్సిన అవసరం లేదు. మీకు అంతగా ఓపిక లేకపోతే సంగతి చెప్తున్నాను, గబగబా చేసుకుని ఏదో తినేద్దాం, కానీ కడుపు నిండా తినాలి కదా. అలాంటప్పుడు మటుకు ఈ రెసిపీ చాలా ఉపయోగపడుతుంది మీకు, ఒకసారి చూడండి. సరే, ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఈ ఉల్లిపాయ తరిగి పెట్టేసుకుంటాను. వెల్లుల్లి మామూలుగా ఇట్లా పెచ్చుతోనే వేసేస్తామండి, అది తీయాల్సిన పని లేదు. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అన్నీ తరుకుని రెడీగా పెట్టుకొని నేను మీకు మళ్ళీ చూపిస్తాను. పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు అయితే కడిగేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయని కొంచెం పెద్ద ముక్కలు, ఎందుకంటే మిక్సీలోనే తిప్పుతాం కదండి, పెద్ద ముక్కలు చేసేసుకుని రెడీగా పెట్టుకుంటే ఏం లేదండి, వేయటం, మిక్సీలో తిప్పేసేయటం అంతే. మీకు ఇష్టమయ్యి ఓపిక ఉంటే తిరగమూత పెట్టుకోండి, లేదు అది ఓపిక లేదు అనుకున్నారా హాయిగా అది వేసుకుని కాస్తంత నెయ్యి వేసుకుని ఒక గరిటెడు తినేసేయండి, ఫినిష్ అయిపోతుంది ఆ రోజు కన్నా అందరూ.
ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా తరిగేసుకుంటే చాలండి, మరి చిన్న చిన్నగా అక్కర్లేదు. ఇది ముందు రెడీగా పెట్టేసుకుని మిక్సీ జార్ తెచ్చుకుని ఫస్ట్ ఒక తిప్పు తిప్పి తర్వాత చింతకాయ పచ్చడి వేసేస్తాను, చూపెడతాను. ఇవి రెడీగా పెట్టేసుకున్నా కదండి. ముందు ఇవి వేసేసి జార్లో ఒక తిప్పు తిప్పు తీసుకొస్తాను. మరీ మెత్తగా అక్కర్లేదు, కచ్చపచ్చిగా తిప్పేసి తీసుకొస్తాను. ఇదిగోనండి, ఇలా కచ్చి పచ్చిగా తిప్పేసి తీసుకొచ్చాను. ఇప్పుడు ఏం చేద్దామంటే దీంట్లో ఈ చింతకాయ పచ్చడి ఉంది కదా, వేసేద్దాం. అబ్బో, పచ్చిమిరపకాయలు ఘాటు, పచ్చి కదండి, బాగా ఘాటు వస్తుంది. మీకు కావలసిన కారాన్ని బట్టి వేసుకోండి పచ్చిమిరపకాయలు. లేదు ఆ కారమే మాకు సరిపోతుంది అనుకున్నారా, ఇంకా పచ్చిమిరపకాయలు కూడా స్కిప్ చేసేయచ్చు. ఒకసారి ఇది కింద నుంచి కలుపుదాం. కలిపి ఇంకొకసారి రెండు తిప్పులు తిప్పానంటే పచ్చడి రెడీ అయిపోతుంది. తర్వాత ఏం చేస్తాను నేను చెప్తాను. ఇది తిప్పేసి తీసుకొస్తాను. ఇదిగోనండి, పచ్చడి తిప్పేసుకుని తీసుకొచ్చాను. పచ్చిమిరపకాయలు, కాస్త ఉల్లిపాయ ముక్కలు అట్లా ఇట్లా కనిపిస్తూ ఉండాలన్నమాట. మరి కాటుకలాగా మెత్తగా రుబ్బేసుకోకండి, ఇట్లా కనిపిస్తూ ఉంటే మనం తినేటప్పుడు బాగుంటుంది అనమాట. పచ్చిమిరపకాయలు అట్లా ఉల్లిపాయ ముక్కలు అట్లా వెల్లుల్లి చిన్న చిన్న ముక్కలుగా అలా ఉంటే కన్నా బాగుంటుంది. ఇప్పుడు ఏం చేద్దామంటే, మీకు ఓపిక ఉందంటారా తిరగమూత పెట్టుకోవచ్చు, లేదు ఇలాగే హాయిగా తీసి అన్నంలో వేసుకుని నెయ్యి వేసుకుని తినేసేయండి. ఇప్పుడు నేనైతే తిరగమూత పెడుతున్నాను, చూపెడతాను. బాండీ పెట్టేశాను, స్టవ్ వెలిగించుకుని కొంచెం నూనె వేసుకుందాం. ఇట్లాగా రోటి పచ్చడి టైప్ కనుక ఎక్కువ నూనె పట్టదు. అప్పటికప్పుడు ఏముంది, రెండు రోజులు అయిపోతుంది. సాయంత్రానికి ఏ దోశలోనో ఇడ్లీలోనో వేసుకున్నాం అనుకోండి, ఆ రోజుకి అయిపోతుంది. అంతటి దానికి పెద్ద నూనె ఉపయోగించాల్సిన అవసరం లేదు. జస్ట్ ఊరికే టిఫిన్స్లో కూడా బాగుంటుంది బాగుంటుందండి. చపాతీలోకి, దోశల్లోకి, ఉప్మాలోకి పుల్ల పుల్లగా కారం కారంగా ఉంటుంది కదండి, భలే టేస్ట్ ఉంటుంది మనం ఏ టిఫిన్లో తిన్నా కూడా. ఇది కొంచెం కాగాక తిరగమూత వేసుకుందాం. హైలో పెట్టేస్తాం, తొందరగా అయిపోతుంది. కాసిన ఎండు మిరపకాయలు, ఇంగువ, పోపు సామాన్ మామూలేనండి. శనగ శనగపప్పు, మీకు శనగపప్పు ఒకవేళ ఇష్టం లేకపోతే మీకు స్కిప్ చేసేయచ్చు. కొంచెం శనగపప్పు, కొంచెం మినపప్పు, కొంచెం జీలకర్ర, ఊరికి రెండే రెండు మెంతి గింజలు, ఆవాలు, అంతేనండి. ఎండుమిరప ఎండుమిరపకాయలు వేస్తాను. ఊరికే తిరగమూత అన్నట్టుగా వేయండి చాలు, అక్కర్లేదు. తిరగమూత వేగాక కొంచెం ఇంగు వేసేసి దాన్ని దీంట్లో కలపకుండా దీన్ని తీసుకెళ్ళి దాంట్లో వేద్దాం. తిరగమూత వేగాక చూపెడతానండి. తిరగమూత వేగుతుందండి. కొంచెం ఇంగు వేసేసాను. చిట్పట్లున్నాయి, ఆపేస్తాను. ఆపేసి ఇప్పుడు ఏం చేస్తానంటే ఈ పచ్చడిని దీంట్లో వేసేస్తాను. స్టవ్ ఆపేసానండి ఆల్రెడీ. ఆ వేడే సరిపోతుంది అనమాట. మీకు ఎక్కువ ఉడికిన వేసి బాండి మీద వేపించక్కర్లా. నాది ఇంకా హీట్ ఉంటుంది కాబట్టి పక్కన పెట్టేసేస్తాను కాసేపు తిప్పేసి. ఎందుకంటే నాది స్టవ్ ఆపేసినా కూడా ఒక ఫైవ్ మినిట్స్ అలాగా హీట్ వస్తూ ఉంటుంది అనమాట.
అంతే, ఇలా వేసేసి తిప్పి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి ఉంచండి పక్కన. అంతేనండి, ఈ వేడి చాలు. మళ్ళీ ఇంకా స్టవ్ మీద పెట్టి గంట సేపు మనం తిప్పుతూ కూర్చోవాలి, ఎందుకంటే అన్ని పచ్చి వేసాం కదండి. ఉల్లి పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు కాస్త పచ్చిదనం అలా పోతుందన్నమాట. ఈ వేడికి ఒక్క ఫైవ్ మినిట్స్ అలా పెట్టేసి ఉంచేస్తాను. చూసారండి ఎంత బాగుందో ఆ కాస్త చింతకాయ పచ్చడి. మళ్ళీ మనం ఉల్లిపాయలు అవన్నీ వేస్ట్ చేసేసరికి కాస్త ఇంత అయింది కదా. చక్కగా అన్నంలో వేసుకోవచ్చు, మిగిలితే సాయంత్రం టిఫిన్లో కూడా వేసుకుని ఏ ఇడ్లీనో దోశ చపాతీనో తినేసామంటే అయ్యే పోతుంది. ఎంతసేపు అండి ఆ పాత చింతకాయ పచ్చడిని పారేయకుండా చక్కగా ఇలా చేసుకుని తినండి. ఒకవేళ మీరు ఆల్రెడీ కనుక ఇలా చేసినట్టయితే కనుక ఇంకేమన్నా యాడ్ చేయొచ్చా దీంట్లో, మీరు ఎలా చేస్తారనేది కూడా నాకు తెలియచేయండి. ఎలా ఉందండి ఈరోజు నేను చేసిన పచ్చడి? మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. Thank you very much. Bye bye. ఇది ఒక ఫైవ్ మినిట్స్లో ఉంచేస్తానండి, తర్వాత నేను వేరే బౌల్లోకి తీసుకుంటాను. ఉంటానండి.